జై తెలంగాణ. తెలంగాణలో బతుకమ్మ దసరాతో పాటు ఈ తెలంగాణ ప్రజలందరికీ ఈ ఏప్రిల్ 27 అనేది మాకు పండుగ రోజు. మేము ఆ పండుగలు ఎంత ఇంపార్టెంటో మా తెలంగాణ ప్రజలకు అంత ఇంపార్టెంట్ ఈ ఏప్రిల్ 27. ఎందుకంటే ఈ తెలంగాణ ఈ పార్టీ ఆవిర్భావ దినం ఈ రోజు అంకురార్పణ జరిగింది. మా బానిస సంఖ్యలు ఆంధ్ర పాలక నుంచి బానిస సంఖ్యలు తెంపుకోవడానికి ఈరోజు అంకురార్పణ జరిగిన రోజు. అందుగురించి మేము పండుగగా జరుపుకుంటాం. ఈ రోజు ఎప్పుడప్పుడు వస్తుందా అని గ్రామాల్లో ప్రజలంతా వెయిట్ చేస్తుంటారు. ఈ రోజు రాగానే ఊర్లల్లో జెండాకు కలర్ వేసుకొని కొత్త జెండా పెట్టుకొని బొంగు తీసుకొచ్చి దాన్ని జెండా కట్టి కలర్ వేసుకొని తోరణాలు కట్టుకొని మంచిగా రెడీ అయ్యి ముస్తాబై ఎప్పుడెప్పుడు పోదామని ఎదురు చేసే రోజు ఇది. నిజంగా తెలంగాణ ప్రజలందరికీ బానిస సంఖ్యలు తెంపడానికి ముహూర్తం పడ్డ రోజు, మాకు అందరికీ సంతోషకరమైన రోజు అంటే ఇది.
Thank you.
Thank you.
స్థానిక సంస్థ ఎలక్షన్లు ఖచ్చితంగా తెలిసిపోతుంది అన్న, ఏమి లేదు. మీరు ఏ విలేజ్ కన్నా పోండి, ఒక మామూలు వాళ్ళని అడగండి. వాళ్ళ ఇంట్లో ఒక కాంగ్రెస్ లీడర్ ఉంటాడు, కానీ వాళ్ళ అవ్వ ఉన్న అయ్యా వాళ్ళకు సపోర్ట్ చెయ్యరు. మొన్న జరిగింది ఒకటి ఏంటంటే ఇన్సూరెన్స్ ఒక కాడ చింతరపల్లి గ్రామంలో మామూలుగా వ్యక్తి పోయి ఒక మనిషిని అడిగిండన్న. అడిగితే ఆయన చెప్పిండు, తాత ఉన్నది చెప్పిండు, అన్నీ ఆడ చెప్పుడే కానీ ఈడ కచ్చడి ఏం లేదని చెప్పిండు. చెప్తే వాళ్ళ నాన్నను వాళ్ళ కొడుకు ఏం చేసిండు, నేను కాంగ్రెస్ నువ్వు గట్ల చెప్తావని కొట్టిండు. అంటే నువ్వు మనుషులున్నది కొట్టు, నువ్వు వాని మీద కొడతావు కాదు కానీ వాని మనుషులున్నది చంపేలేవు కానీ వాళ్ళు ఏం చేసినా ఏం చెప్పినా ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్లలో రాబోయేది BRS పార్టీ. రేపు బ్రహ్మాండంగా 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు 25 ఏళ్ళ దాకా kcr గవర్నమెంటే గులాబీ జెండా ఎగరబోతుంది ఈ రాష్ట్రంలో.
ఎట్లా నడుస్తుంది అన్న సభ మొత్తం?
సభ బ్రహ్మాండం జరుగుతుందన్న, లక్షలాదిగా జనాలు రాబోతున్నారు. మాకు తెలిసి ఇప్పుడే ఎడ్ల బండ్లు కూడా నల్గొండ ఎడ్ల బండ్లు తయారవుతున్నాయి. హరీష్ అన్న 5,000 మంది యూత్ వాళ్ళు కూడా రీచ్ అయిపోతున్నారు. రేపు పొద్దున మార్నింగ్ వాళ్ళు వచ్చేస్తారు. చుట్టుపక్కల జనాలు కూడా అందరూ వేచి చూస్తున్నారు. ఖచ్చితంగా రేపు మాకున్న అంచనా ప్రకారం రేపు మధ్యాహ్నం 12 గంటల వరకే సభ ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది.
ఓకే.
సభ ఫుల్ సక్సెస్ అవుతుందన్న. ఇది ఒక సమ్మక్క సారక్క ఒక కుంభమేళ తరహాలో తెలంగాణలో ఇది ఎలకతుర్తిలో జరగబోతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది.
వచ్చిన వాళ్ళకి అంటే వచ్చిన
వచ్చిన పబ్లిక్ మొత్తం వాటర్ బాటిల్స్ ఆల్రెడీ 10 లక్షల వాటర్ బాటిల్స్ తీసుకున్నాం అన్న. ప్రతి ఒక్క డ్రమ్ము తయారు చేసి పెట్టినాం. చల్ల ప్యాకెట్లు ఉంటాయన్న, 12 లక్షల చల్ల ప్యాకెట్లు, 12 లక్షల వాటర్ బాటిల్స్ అన్ని తయారు చేసినాం. వాలంటీర్స్ మొత్తం ఇంతకుముందు మీటింగ్ కూడా అయిపోయింది. ఈ లోకల్ వాలంటీర్సే 600 మంది లోకల్ వాలంటీర్స్ ఇంతకుముందు మీటింగ్ కూడా చేసినాం. ప్రతి ఒక్కరికి ఏ లోటు రాకుండా వాళ్ళు ఎప్పుడు ఏ టైం ఆడినా చల్లగా ఉంటాయి. వాటర్ బాటిల్ అయినా మజ్జిగ ప్యాకెట్ అయినా, హీట్ వాటర్ కాదు, చల్ల వాటర్ బాటిల్, చల్లటి నీళ్ళు ఇవ్వడానికి, మజ్జిగ ఇవ్వడానికి ప్రతి ఒక్క డ్రమ్ ఏర్పాటు చేసినాం. మా వాలంటీర్స్ కూడా మొత్తం అవేర్నెస్ చేసినాం. రేపు పొద్దున 10 గంటల వరకు ఏ వాలంటీర్స్ ఆ వాలంటీర్స్ మొత్తం డ్రమ్ములలో ఫిలప్ చేసుకుంటారు. మొత్తం ఇచ్చిన ప్రతి వ్యక్తి సంతోషంగా వాటర్ తాగి kcr సభ విని వెళ్ళిపోవాలని మంచి కోరిక మీద ఉండాలని అందరికీ కూడా చేసినాం, తయారు చేసినాం.
ఇది ఎన్ని గంటల వరకు, ఎన్ని గంటల వరకు నడుస్తుంది?
అన్న kcr గారు 5:40కి వస్తాడన్న, 6:50కి స్టేజ్ మీకు ఎక్కుతాడు. 7:05 నిమిషాలకు మా స్పీచ్ స్టార్ట్ చేస్తాడు. 8 గంటల వరకు సభ క్లోజ్ అయిపోద్ది అన్న.
ఈ పార్కింగ్ కానీ అదంతా ఎట్లా?
పార్కింగ్ గిర్కింగ్ అంతా అయిపోయిందన్న. లైట్స్ మొత్తం అన్న మొత్తం 1200 ఎకరాలు, 1277 ఎకరాలు అన్న.
మొత్తం ఎన్ని ఎకరాలు అన్న ఇది?
సభా ప్రాంగణం మాత్రం 169 ఎకరాలు అన్న.
ఓకే.
సభా ప్రాంగణం మొత్తం కూడా మన పార్కింగ్ ఏ పార్కింగ్ ఆ పార్కింగ్ 5 లెక్కల డివైడ్ చేసారన్న. ఎవరికి కూడా వాళ్ళు వాలంటీర్లు అనౌన్స్ చేసి పారేసిండ్రు. ప్రతి వాలంటీర్ కాడ ఇద్దరిద్దరు వాళ్ళని పెట్టిండ్రు. మొత్తం సభ మొత్తం కూడా ఎక్కడెక్కడైతే వాళ్ళ మనం పెట్టిన పార్కింగ్లలో కూడా లైట్స్ కానీ ఎల్ఈడీలు కానీ అవన్నీ ఏర్పాటు చేసినాం. ప్రతి వాళ్ళ 3 దిక్కులు ఉంటుంది అన్న. సిద్దిపేట సైడు పోయే వాళ్ళకు కూడా ఒక టెంట్ ఉంటుంది, ఆడ కూడా వాటర్ బాటిల్స్ ఉంటాయి, ఆడ కూడా అన్ని రకాలు కూడా ఆడ కూడా పెట్టినాం. ప్రతి పార్కింగ్ కూడా మళ్ళీ ఏ పార్కింగ్ కూడా ఏ రూట్ నుంచి వచ్చి ఏ పార్కింగ్ కూడా ఒకదానికొకటి ఎదురుగా రావు, ఎటు సైడ్ అటు సైడ్ దిగుతాయి. చాలా 500 నుంచి హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి మనకు సభ కాడికి పార్కింగ్ అయిపోతుంది. ఇంతకుముందు మనకు సభలు ఎట్లుండే అంటే కిలోమీటర్ల కొద్ది నడిచేది, కానీ ఆ అవకాశం ఇక్కడ ఉండదు. ఎందుకంటే సభకు దగ్గరనే ఉంటాయి అన్ని పార్కింగ్స్. మీరు ఎక్కడ ఏ రూట్ నుంచి వచ్చినా సభకు దగ్గరనే ఉంటాం. 500 మీటర్లతోనే మన సభ కాడికి వచ్చేస్తాం.
ఓకే. ఈ సభతోని రేవంత్ రెడ్డికి దిమ్మ తిరుగుతుంది అంటారా?
ఖచ్చితంగా అన్న రేవంత్ రెడ్డికి ఇది ఈ సభతోని కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టేనా. వాళ్ళు ఏం చేసినా కూడా ఈ సభతోని వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళకు వణుకు పుట్టిందన్న. ఎందుకంటే లోకల్గా ఉన్న మా మంత్రి గారు కాకుండా పక్క నియోజకవర్గం ఉన్న ఆరూరు మన ఎనబలు నాగరాజు అనే వ్యక్తి వచ్చి కెనాల్ కాలువల కాడ ఏదో చిన్న షోలు చేసిపోయిండు. లోకల్ నాయకులను పట్టుకొని షోలు చేసుడు కాదు, అక్కడ ఉన్న స్థానిక రైతులను అడగాలి. ఏమని అడగాలి, మరి ఇక్కడ మూసింది కదా వీటి సంగతి ఉందని వాళ్ళకి తెలియదు. అసలు కెనాల్లే పారతలేవు 15 నెలల కానించి కెనాల్ లేకనే బాయిలు తవ్వుకుంటా బోరు తవ్వుకుంటా ఉన్న పంటలు ఎండగొట్టుకుని వాళ్ళు ఉంటే కెనాలు మూసిరు కెనాలు మూసిరు. కెనాళ్ళ గురించి తెలుసా అన్న వాళ్ళకు? కెనాలలో నీళ్లు బారించే తెలివి అన్న వాళ్ళది. కాళేశ్వరం తెస్తేనే కాళేశ్వరం మంచిది అన్న వ్యక్తులకు వాళ్ళకి నీళ్ళ గురించి ఏం తెలుస్తుంది, కరెంటు గురించి ఏం తెలుస్తుంది, వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఒక్కసారి రైతు దగ్గరకు వచ్చి వీళ్ళు వచ్చి నిలబడితే తెలుస్తుంది రైతుల బాధ ఏంది, రైతుల కష్టం ఏంది అనేది. వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఏం తెలియదు. వచ్చి ఫోటోలో పోజులు ఇచ్చుడు తప్పితే వాళ్ళు మా ప్రజలు కూడా ఏదో అనుకున్నారు, మార్పు వస్తుంది ఏమో తెస్తాడు అనుకున్నారు, కానీ అన్నీ పోయినాయి, ఏది లేదు. వాళ్ళకు కూడా భ్రమలన్నీ తొలగిపోయినాయి. వాళ్ళు ఇప్పుడు వచ్చినా కూడా ఓటేసే పరిస్థితులు ఎవడూ లేడు.
ఓకే. ఇప్పుడు ఎలక్షన్స్ ఒకవేళ పెడితే బై ఎలక్షన్.
ఎలా ఉండబోతున్నారు kcr సభ?
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రజలు ప్రతి గ్రామంలో నుండి రాష్ట్రం అంతటా కూడా ఈ కాంగ్రెస్ పాలనపై విసుగు చెంది ఇలా kcr గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పేసి ఏ రంగంలో చూసినా, ఇవాళ వ్యాపారాలు చూసినా, ఎక్కడ చూసినా కూడా రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. 100% ఈ 25వ రజతోత్సవ సభని ప్రజలు వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి గ్రామ గ్రామాల నుండి కదిలి ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా గ్రామంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు. కరెంటు పరంగా, రైతులకు పెట్టుబడి పరంగా, అన్ని విధాలుగా, యువత కూడా ఉద్యోగాల పరంగా అన్ని విధాలుగా విసుగు చెంది కాంగ్రెస్ పాలన మీద వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ సభను విజయవంతం చేయడానికి వాళ్ళే తరలి వస్తున్నారు. అదేవిధంగా kcr గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి కేటీఆర్ గారి పాలన బాగుంటుంది, హరీష్ రావు గారు వీళ్ళంతా కూడా ఒక స్వరాష్ట్ర సాధనలో ఎంత కృషి చేసిర్రో ఇలా రాష్ట్రం వచ్చినాక కూడా అదేవిధంగా దేశంలో రాష్ట్రాన్ని నంబర్ 1 స్థాయికి తీసుకుపోయారు. ఈ వ్యవసాయం పరంగా కావచ్చు, IT పరంగా కావచ్చు, అన్ని విధాలుగా kcr గారికి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు తోడుగా ఉండి ఇలా ప్రతి ఒక్క కింది స్థాయిలో ఉన్న సర్పంచ్ నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి వరకు కూడా ప్రతి ఒక్క నాయకునికి విలువిచ్చుకుంటూ ప్రజలకు మంచి పాలన అందించిన ఘనత ఆ రోజు BRS పార్టీది, BRS ప్రభుత్వాన్ని అని చెప్పేసి ప్రజల్లో చాలా విశ్వాసం ఉన్నది. ప్రజలు కూడా మళ్ళీ BRS పార్టీ అధికారం రావాలని కోరుకుంటారు.
20 సంవత్సరాల పార్టీని ఎట్లా చూడొచ్చు? ఉద్యమం టైము 10 సంవత్సరాల పాలన, 1.5 ఇయర్ ప్రతిపక్షం.
ఉద్యమ పాలనలో అటు kcr గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, BRS పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా కావచ్చు, ప్రాణాలకు తెగించి ఏ విధంగా ఉద్యమం చేసిరో ప్రత్యక్షంగా రాష్ట్రమంతా కూడా చూసింది. ఉద్యమంలో రాష్ట్రాన్ని సాధించుకున్నాక పరిపాలన మీద దృష్టి పెట్టి ఈ 9.5-10 సంవత్సరాలు కూడా దేశంలో అన్ని రంగాల్లో, IT రంగంలో కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు, ఎక్కడ కూడా ఏ దానికి కొదవ లేకుండా దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా ముందుకు తీసుకుపోయి అంత మన రాష్ట్రానికి చిన్న రాష్ట్రమైనా కూడా అంత షార్ట్లీ రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చిన ఘనత kcr గారి సారథ్యంలో BRS పార్టీది, BRS ప్రభుత్వానిది.
అంటే కదిలి వస్తూ ఉన్నారు పాదయాత్ర, ఎట్ల బండి ఇది ఎట్లా చూడొచ్చు అన్న? అంటే ఇంత పెద్ద భారీ ఎత్తున సభాస్థలిని చూస్తూ ఉంటే కూడా.
తప్పకుండా ఇప్పుడు ఇంతకుముందు కూడా మీకు చెప్పినా కదా, కాంగ్రెస్ పార్టీ ఈ ఏడాది ఏడాదిన్నర పాలనలో చాలా జనాలు చాలా విసుగు చెందారు. అటు రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, వ్యవసాయ రంగ పరంగా కావచ్చు, IT పరంగా కావచ్చు, ఎక్కడ కూడా అభివృద్ధి అనేది అవపడలేదు. కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క నూతన ప్రాజెక్టులకు నిర్మాణం చేపట్టలేదు, ఏ ఒక్క నూతన మార్గాలకు శంకుస్థాపన చేయలేదు, గ్రామాల్లో సీసీ రోడ్లు వేయలేదు, గ్రామాల్లో పారిశుద్ధ్యం పరంగా కూడా అన్ని విధాలుగా అట్నే గ్రామాభివృద్ధి మరుగున పడున్నది. కాబట్టి వారు ఇవన్నీ ఈ సంవత్సర సంవత్సరాల కాలంలో గమనించి వారే స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి BRS పార్టీ మీద, అదే kcr గారి మీద ఎంత నమ్మకం ఉన్నది. అయ్యో మేము తప్పు చేసినాము అని చెప్పేసి వాళ్ళు kcr గారిని ఓడగొట్టినామని చెప్పేసి వాళ్ళంతా వాళ్ళే పశ్చాత్తాపడుతున్నారు. ఈ 25వ రజతోత్సవ సభను ఎలాంటి ఖర్చులు లేకుండా పెద్ద హంగు ఆర్భాటాలతోటి వాళ్ళే సొంత ఖర్చులు పెట్టుకొని కూడా ఎక్కడెక్కడో వందల కిలోమీటర్ల నుంచి ఎడ్ల బండ్లు కావచ్చు, ఆటోలను కావచ్చు, కార్లకు పెయింట్లు వేసుకొని కూడా ఈ సభకు తరలి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా బ్రహ్మాండమైన ఈ దేశంలోనే నంబర్ 1 సభగా విజయవంతంగా ఈ సభ జరుగుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
Thank you.